హ్మ్. ఇప్పుడు ఫేమస్ అవ్వడం వల్ల.
అదే.
సో, ఏంటంటే ఓకే. నెగెటివ్ కామెంట్స్ అవన్నీ మనం ఎలా ఉన్నా వాళ్ళుంటారు. దాన్ని పక్కన పడేస్తే, పాజిటివ్ అనేది మనకి ఇంకొక మెట్టు ఎక్కడానికి బూస్టప్‌లా ఉంటది. సో, ఎవరైనా వచ్చి ఒక అన్న బా చేస్తున్నావురా, కొంచెం ఇంకొంచెం డెవలప్ చేసుకో అని అలా మీకు సపోర్ట్ చేసినోళ్ళు ఎవరున్నారు?
గోపన్న.
శేఖర్ అన్న.
హ్మ్.
శేఖర్ అన్న, మా ఫ్రెండ్స్ సాత్విక కానీ, రౌడీ సింగర్ గోపి రీల్స్ చేస్తారు, వాళ్ళు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, అలా సపోర్ట్ చేయబట్టి కొంచెం ముందుకెళ్ళొచ్చు. సో, సెల్ఫీలు ఇలాంటివి తీసుకుంటారా? ఎందుకంటే
తీసుకుంటారు అని ఇప్పటికైతే
తీసుకుంటారు.
<laughs> విలేజ్‌లోనేనా ఇటువైపు వచ్చినప్పుడునా?
తీసుకుంటారు. ఇటు వచ్చినప్పుడు.
ఇటువైపు వచ్చినప్పుడు కూడా.
హ్మ్. హైదరాబాద్‌లో వస్తే ఇంక మీరు కార్‌లోనే ఉంటారులే, బయట ఎక్కడ కనిపించరు దగ్గర. అంతేనా? వెళ్తారా అలా షాపింగ్‌కి గట్టా?
లేదు.
ఏ లేదు లేదు, జేబీఎస్ బస్ స్టాండ్ దిగితే బస్ స్టాండ్, లేకపోతే కార్.
హ్మ్. వచ్చే
అంతే.
సో, ఫోటో కావాలంటే జేబీఎస్ బస్ స్టాండ్ దగ్గరికెళ్ళాలి. అంతేనా?
అక్కడనే గుర్తుపట్టిర్రు అన్న.
హ్మ్. సో, అంటే ఆ డైలాగ్ అలా ఉన్నాయన్నమాట ఆ సాంగ్స్. అండ్ ఆ పేరడీ అనగానే ఎక్కువ కామెడీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. నేను పేరడీ సాంగ్స్ ఎన్నో చూశాను. సో, ఎంత మిక్స్‌డ్‌గా ఉన్నా కామెడీ ఉంటేనే నవ్వుకునేలాన్నమాట. మీరు పాడిన పాటల్లో బాగా కామెడీగా నవ్వుకునేది అనుకునేది ఏదుంది?
కామెడీ అనుకో అని వాడుతూ ఉంటాం, మీది కామెడీ ఉంటుంది మాకు.
అంటే ఉంటాయి కదా కొన్ని, ఇది కామెడీ బాగా వర్కౌట్ అయ్యి ఇప్పుడు ఇందాక పాడిన ఒకటి పాట అయితే నాకు కొంచెం కామెడీగా ఆ!
ఇది టురుడురుడు అన్న చూడు, అది కామెడీ అనిపించింది మాకు.
ఓకే.
ఎందుకంటే అదే పోయింది, అది ఉడుకుడుకు రొట్టెల తర్వాత ఇది పోయింది బాగా.
హ్మ్. ఓకే. సో, ఈ మధ్యన ఇంకేమైనా ఉన్నాయా పోస్ట్ చేయడానికి?
ఇక నెక్స్ట్ రెడీ రాసి
స్క్రిప్ట్ రాసి పాడు.
హ్మ్.
వీడియోలు చేయాలి.
సో, ఇప్పుడు పాడడానికి ఇంకేం లేవా?
లేవు ఇప్పుడు.
లేదు.
అన్నీ ఇచ్చేసారా? సో, నువ్వు సింగిల్‌గా అంటే సింగర్ అన్నావు కాబట్టి తనకన్నా ముందు కాబట్టి ఓన్‌గా ఒక సాంగ్ పాడు.
అవునుగా అంటే నేను పాడిన సాంగ్సే.
ఆ! పాడు.
సిన్న సిన్న సెట్లల్లరా సితపుత సెట్లల్లరా గంగధరి ధని గురుతు వట్టురా, గంగధరి ధని గురుతు వట్టురా. సిన్న సిన్న కాళ్ళది సిలుకల పోతున్నది గంగధరి సిటిగొట్టి నిలబెట్టురా, గంగధరి సిటిగొట్టి నిలబెట్టురా. అయ్యవ్వ లేరురా తమామ లేరురా గంగధరి ఎమిడోకలు లేవురా, గంగధరి ఎమిడోకలు లేవురా. నీ సేతుకున్నది నీ ఏలుకున్నది గంగధరి బంగారుంగూరమా, గంగధరి బారానుంగూరమా. ఈ సాంగ్.
సూపర్. సూపర్. మీ చుట్టుపక్కల ఇంకెవరైనా ఉన్నారా? అంటే ఇలా ఫోక్ సింగర్ పాడేవాళ్ళు?
మీ మీ సరౌండ్‌లో గాని, మీ పక్కూర్లో, మీ చుట్టుపక్కల మీరే తోపంటారా?
ఫోక్ సింగర్
<laughs> అంటే మేమేమనుకోండి
మా దాకా అయితే ఎవరు రాలే, వస్తే మాత్రం సపోర్ట్ చేస్తాం, రాలేరు ఇంకెవరు.
హ్మ్. హ్మ్. అంటే కొత్త వాళ్ళు ఎవరైనా పాడతాము, మేము నేర్చుకుంటాం అని వచ్చినారా ఎవరైనా?
రాలే.
అలాగా రాలేదు.
లేదు.
సో, మేము వద్దు అనేవాళ్ళే ఉన్నారు. ఇప్పుడేమో సూపర్ అనేవాళ్ళు ఉన్నారు. అంతేనా? అంటే అంటే ఇలా ఎళ్తున్నప్పుడు మనకి కొంతమంది సపోర్ట్ అయితే అవసరం. సో, అందులోని ఇప్పుడు మీరు ఇలా ఫోక్ సాంగ్‌కి వెళ్తున్నప్పుడు ఫోక్ సింగర్స్ కొంతమంది పరిచయం అవుతారు. సో, అలాంటి ఎవరినైనా మీరు అప్రోచ్ అయ్యారా? ఫోక్ సింగర్స్‌ని గాని ఇలా?
ఏ ఎవరు రాలే.
ఎవరు రాలేదు. అంతా మీరు సోలో కింగ్స్ అంటారా? సూపర్. అంటే సినిమాలైనా ఇంకా చూస్తారా? ఏంటి ఏమనుకుంటారు? ఫైనల్ గోల్ ఏంటి?
ముందైతే జబర్దస్త్ స్టేజ్ ఎక్కుతాం, తర్వాత ఏమన్నా
జబర్దస్త్
హ్మ్. అదే ఆ స్టేజ్ అంటే ఓకే. ఎళ్లి మనం కనిపిస్తాం అక్కడి వరకు ఓకే. తర్వాత మీ సాంగ్స్ ఎలా అంటే ఇలా ఎళ్తే ఒక ఉంటది కదా! ఒక ప్లాట్‌ఫార్మ్ ద్వారా వెళ్ళాలి ఇలా అనేసి. అలా ఏమైనా అనుకుంటారా?
ఛాన్సెస్ వస్తే ఏదన్నా చేద్దామని రెడీ ఉన్నాం అంతే.
అట్లా
హ్మ్.
ఛాన్సెస్ ఏదైనా వాడతాం.
ఓకే. సో, మీ చేత ఎవరైనా పాడించుకుంటామని ఎవరైనా వచ్చారా?
Folk songs
హ్మ్.
Folk song ఇప్పుడు అవే వాడతా.
హ్మ్. ఇప్పుడు ఆళ్ళు పాడుతున్నారు. సో, ఇండివిడ్యువల్‌గా మీరు సాంగ్ పాడేసి ఇస్తారా ఎవరైనా అడిగితే? ఇప్పుడు నాకు ఒక సాంగ్ కావాలి.
మేము రాయం.
రాయం.
సో, మీరు పాడేసి ఇవ్వండి అంటే ఇస్తారా?
లేదు, వాళ్ళు సాంగ్ ఇస్తే మేము పాడతాం.
హ్మ్. ఓకే. రాసిస్తే ఓన్లీ పాట పాడుతారు. సింగింగ్ అయితే మీ ఇద్దరు చేస్తారు. But me point of వేరేగా ఉంటది కదా! అంటే మీరు రాసుకొని మీరు పాడితే ఇంకా
అది పేరేడే ఓన్లీ.
అది పేరడి ఉన్న పాటని మేము పేరు
కూనీ చే
అదే
రాస్తాం.
కూనీ చేస్తారంటారు. సో, ఓన్ సాంగ్స్ అయితే మీరు రాయరు. పాడడం అయితే పాడతారు. ఎవరికైనా సాంగ్ కావాలంటే మీ దగ్గరికొస్తే
ఆల్రెడీ చిన్న పార్ట్ 3 వాడినాం.
హ్మ్.
పాట 3
పేరడీ కానీ full length Recording song.
okay. Okay.
అంటే ఇంకా రిలీజ్ కాలేదు, ఎప్పుడు రిలీజ్ అవుతుంది తెలియదు. అదే
ఈ ప్రయారిటీ పాడిన తర్వాత ఇన్‌స్టాలో ఫాలోవర్స్ ఎంతమంది పెరిగినారు?
2000 ఉండే, ఇప్పుడు 70,000 అయ్యారు.
హ్మ్. <chuckles> ఇంకెంత నిన్నే లెక్కెట్టుకోమంటారా?
అట్లా
సో, అంటే వీళ్ళందరూ కూడా మన మీద ఇష్టంతోనే వచ్చుంటారు కదా! సో, వాళ్ళలో కొంతమంది ఏంటంటే సజెషన్స్ ఇస్తారు. ఇందాక మీరు లైవ్ అన్నట్టు లైవ్ పెట్టినా, ఏది పెట్టినా బ్యాడ్ కామెంట్స్ అనేవి మనం పక్కన పెడితే, సో, అక్క ఇలా చెయ్యండి. ఒక ఇలాంటి సాంగ్స్ కొంచెం చెయ్యండి. మీరు డెవలప్ అవుతారు అలా. అలాంటివి ఏమైనా తీసుకుంటారా మీరు సజెషన్స్?
తీసుకుంటాం. ఇది వాడరు అది వాడరు అని చెప్తే చెప్తాం, తీసుకుంటాం.
హ్మ్. సో, ఆ టైప్‌లో పాడుతారు మీరు. సో, అంటే ఇలాంటి సాంగ్స్ పాడండి అంటే రాసుకోవడం గానీ, ఇలాంటివి కనెక్ట్ అవుతాయి?
రాసుకుంటే ఏముండదు, గుర్తుపెట్టుకుంటాం అంతే.
పవరు. సో, ఎంత చదువుకున్నావు నువ్వు?
నేను inter second year.
అని అడిగా.
ఇద్దరు
ఇద్దరు సేమా?
Inter second year
Inter second year complete చేసేసారు.
nursing కోర్స్తోని కంప్లీట్.
కొంచెం లైఫ్ సేమే ఉంటుంది.
నర్సింగ్ చేసావా?
1 year training,
nursing. ఓహ్! ఎక్కడ?
Nizamabad government hospital.
మరెందుకు జాబ్ మంచిదే కదా నర్సింగ్‌కి.
నాకు ఇది మంచిది అనిపించింది.
<chuckles> ఎందుకని దీంట్లో ఎక్కువ డబ్బులొస్తున్నాయా?
డబ్బులది కాదు,
హ్మ్.
కళ.
ఏ స్టడీ కూడా మేము 10thకే ఆపేసేదాన్ని.
హ్మ్.
జస్ట్ మా నాన్న చదవమని చదివిన అంతే అంతే.
ఏదో ఆళ్ళ కోసం.
మస్తు దబ్బది.
కాదు, నర్సింగ్ అంటే జనరల్‌గా చాలామందికి ఒక మంచి జాబ్ అనుకుంటారు. అండ్ శాలరీ కూడా పర్లేదు. సో, ఇంకొంతమంది ఏంటంటే సేవ చేస్తున్నాం కదా అనే ఒక ఒపీనియన్‌తో కూడా చేస్తారు. సో, అలాంటిది వదిలేసి మళ్ళీ నువ్వు దీంట్లో అరే ఉండి చేసుకోవచ్చు కదా!
అయిపోయింది, ట్రైనింగ్ అయిపోయింది, సర్టిఫికేట్ రావాలా.
ట్రైనింగే చేసినావా? ఓకే. మరి తర్వాత జాబ్ వస్తే వెళ్ళిపోతావా?
ఏం వెళ్ళిపోను, సర్టిఫికేట్ పెట్టుకుంటుంది అంతే.
<laughs> సర్టిఫికేట్ ఇంట్లో పెట్టుకుంటావు. ఇలా గవర్నమెంట్ జాబ్ వస్తే?
అద్దు, నాకు ఇదే ఎక్క.
గవర్నమెంట్ జాబ్ వచ్చినా వద్దు. తన్ను వదలవా లేకపోతే?
కలమను వదిలిపెట్ట.
సో, అంటే మీ ఇద్దరు బాగా కనెక్ట్ అయినారు. ఎక్కువగా ఏంటంటే ఫ్రెండ్స్ ఇద్దరి మధ్యనే ఎక్కువ గొడవలు వస్తాయి. డబ్బుల విషయంలోనో లేకపోతే ఇంకోటో ఏదో ఒక దాంట్లో వస్తుంది. సో మీ ఇద్దరు బాండింగు చూసుకుంటే అప్పటి నుండి ఇప్పటికి పెరుగుతుంది తప్ప తరగట్లేదు. మీ అండర్స్టాండింగ్ ఏంటి?
ఏం లేదు, ఇద్దరికిద్దరం తెలుసు ఏం మాట్లాడతాం ఎట్లా మాట్లాడతాం అని చెప్పి.
ఆ!
సో గొడవలు కావు. అయితే మాకు రాశి దగ్గరనే అయితే లేదు ఇదే రాయాలా, లేదు లేదు నువ్వే రాయాలా, ఇక్కడ దగ్గర అయితే
హ్మ్. హ్మ్.
కాంప్రమైజ్ అవుతాం మళ్ళీ.
ఇద్దరిలో ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవుతారు. అంటే డబ్బుల విషయంలో అవదా?
ఇప్పటికైతే డబ్బుల విషయం లేదు.
హ్మ్. ఎందుకని అంత అండర్స్టాండింగ్? డబ్బుల మీద ఆశ ఎవరికి లేదా?
మాకు ఛాన్సెస్ ఇంపార్టెంట్ అన్న.
హ్మ్. సో డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు అంటారు.
డబ్బులు ఎక్కువ అంటే మేము ఖర్చులు అయితే కావాలి.
బస్ ఛార్జీలకు తినడానికే అంతే,
హ్మ్. సో ఇంతవరకు అంటే జనరల్‌గా ఇన్స్టాలో లక్షలు సంపాదిస్తారు అనే టాక్ అయితే ఉంది. ఇన్ఫ్లుయెన్సర్స్, ఇన్స్టాగ్రామ్స్. మీరేంటి ఎన్ని లక్షలు సంపాదించినారు?
లేదు, రూపాయి సంపాదించాలి ఇన్స్టాగ్రామ్ నుంచి.
ఏం లేదు.
ఆ! మరి దేనికి?
అది మాకు అది ఎట్లా కూడా తెలియదు.
నా ప్రమోషన్స్ ఏమంటారు, ప్రమోషన్స్ కూడా తెలియదు మాకు.
మరి దేనికి ఇదంతా? ప్రమోషన్ చేయలేదా మీరు ఇంతవరకు?
వచ్చినాయి కానీ మేము చేయలే.
మస్తు వచ్చినాయి ప్రమోషన్స్.
ఎందుకు?
పెట్టిర్రు కామెంట్లో, పెట్టిర్రు మెసేజ్లు మాకు ఇట్లా చేయండి అని, కానీ మేము
హ్మ్. హ్మ్. ఎందుకు చేయట్లేదు?
తీరం ప్రాసెస్ తెలుసుకొని చేద్దామని.
అంటే ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ నేను చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ని ఇంటర్వ్యూ చేశా. వాళ్ళు అన్నారన్నమాట, ఇన్స్టాగ్రామ్ ద్వారా అయితే మాకు ఏం డబ్బులు రావు రూపాయి కూడా, ప్రమోషన్ల ద్వారా వస్తాయి, 10,000 20,000 ప్రమోషన్ ద్వారా వస్తాయి అంటారు.
అంతే
అంటే అలాంటి ప్రమోషన్లు చేయడం వల్ల మీకు అంటే కొంచెం ఆర్థికంగా ముందుకు వెళ్ళొచ్చు కదా అని నా ఒపీనియన్.
చేస్తాం ముందు.
ఇప్పుడు చూస్తారంటారా? ఇంతవరకు ఏం చేయలేదు.
చేయలే.
సో ఇలా అసిస్టెంట్గా పెట్టుకోరు కాదు, నేనే చూసుకున్నాను
<laughs>
అంతే కదా. 70,000 ఫాలోవర్స్ 80,000 అయిపోయారు దగ్గర. సో ఆల్రెడీ మీరు అందరికీ నోనెట్ ఫేసెస్. సో ఇంకా మీరు సంపాదించుకోలేదంటే నేనే షాక్గా ఉన్నా. 20-30 వేలు ఉన్నోళ్ళే నెలకి 1,00,000 సంపాదిస్తాను అంటారు బయట.
అంటే అంతా తెలిసి దీనివల్ల ఇట్లా ఉంటుంది ఉపయోగం అని తెలిసిన వాళ్ళు దాన్ని అది యూజ్ చేసుకుంటారు అన్న. మాకేమీ తెలియదు.
మా టాలెంట్ కోసం వచ్చినాం అంతే మేము.
మీరు ఒక్కటే
అదేం దానివల్ల ఇట్లా వస్తుందని కూడా మాకు తెలియదు కదా, ఎవరో చెప్తే తెలిసింది మాకు.
మీ టాలెంట్ చూపించుకోవాలి, దాని మీద ఆఫర్లు రావాలి అంతేనా?
అంతే అంతే.
అంతే.
కానీ మనీ వస్తుందని మాత్రం తెలీదు.
తెలియదు.
ఇప్పుడైతే తెలుసా పోనీ?
తెలుసు తెలుసు చెప్పిర్రు చెప్పిర్రు, అయినా చెప్తలేం కదా.
ప్రమోషన్లలో వస్తాయి. ఇప్పుడు కొంచెం బ్రెయిన్ వాడతాను అంటారా? సో ఎప్పుడు నేను మరి స్టార్ట్ చేస్తారు అవి?
చేస్తాం.
మంచి ప్రమోషన్ చేయండి. ఆ ప్రమోషన్ వల్ల మనకి ప్లస్సా మైనస్సా చూసుకొని చేయండి. ఎందుకంటే బిఫోర్ చూసుకుంటే బెట్టింగ్ యాప్లని ఇలాంటి వల్ల ఏంటి మనకేంటంటే 10,000 5,000 వస్తుందని చేసేసేవాళ్ళం.
బెట్టింగ్ ప్రమోషన్స్ అవన్నీ
బట్ దానివల్ల చాలామంది అయితే సఫర్ అయ్యారు.
మస్ట్.
బట్ మీకు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్కి ఒక గ్రూపు ఇలా ఫ్యామిలీ ఉంటుందని విన్నాను. మీరేమైనా ఉన్నారా అలాంటి గ్రూప్?
మా ఇద్దరిది గ్రూప్ లేదు.
మీ ఇద్దరిదే ఒక గ్రూపా?
అంతే.
లేదా అలాంటిది గ్రూప్స్?
లేదు లేదు.
ఎందుకు మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేదా? మీరే వెళ్ళరా?
ఏమో దాని గురించి మాకు తెలియదు. ఏ గ్రూపులు రాలే మాకు.
ఏం తెలియదు మాకు.
అసలు మీరు ఎవరైనా ఇన్స్టాగ్రామ్ మెసేజ్ పెడితే రిప్లై ఇస్తారా?
ఇస్తాం.
మంచోళ్ళకి ఇస్తాం అన్ని, చెడ్డోళ్ళకి ఇయ్యలేము.
అది చూస్తారా లేదని?
చూస్తాం,
చూస్తాం చూస్తాం, రిక్వెస్ట్లు అన్నీ చూస్తాం.
ఎందుకంటే ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లోనే వస్తాయి కదా ఇవన్నీ.
అన్ని చూస్తాం,
అవునవును.
చాలా వస్తున్నాయి కానీ చూస్తాం, మంచి వాళ్ళకే రిప్లై ఇస్తాం.
సో వాళ్ళు ఉమ్,
కొందరు ఆడుకుంటారు ఇక, వేసుకుంటారు, పెడుతుర్రు ఇక ఎక్కడికి ఉంది కదా అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్. కాదు, మీ మీ వీడియోలకి వాళ్ళు నెగిటివ్ అంటారు కదా, సో అసలు ఎందుకు నెగిటివ్ అని మీరు ఎప్పుడైనా ఆలోచించుకోరా ఎక్కడైనా? అంటే ఏని వల్ల ఇంత నెగిటివ్ అనుకుంటారు వాళ్ళు, మనం అంత ఏం చేయలేదు కదా అని ఎప్పుడైనా మీరు అనుకున్నారా?
అనుకుంటాం కానీ వాళ్ళ మైండ్లో ఉండేది ఏంటంటే కొందరికి దాని గురించి తెలుస్తుంది, తెలియదు. కొందరికి అది వినని వాళ్ళకు అరే ఇది బ్యాడ్ కదా అన్నట్టు అయిపోతుంది. రండా ముండా అనేది బ్యాడ్ కదా అన్నట్టు అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మనలాంటి వాళ్ళకు విలేజ్ పీపుల్స్కి ఏంటంటే ఇది నార్మలే కదా అన్నట్టు మనకు అనిపిస్తుంది. కొందరికి అనిపించదు కదా, వాళ్ళు పెడతారు, వాళ్ళ గురించి ఆలోచించలేం కదా.
ఉమ్, ఉమ్. అవును.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.